సమ్మర్‌లో వర్షాలు పడితే చాలా రిలాక్సింగ్ అనిపిస్తది. అండ్ ఎర్లీ మార్నింగ్స్ ఇలా బర్డ్ హమ్మింగ్ వినిపిస్తే అయితే ఇంకా రిలాక్సింగ్ అనిపిస్తది కదా! అలా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా టీ తాగడం, ఇంట్లో పిల్లల హాలిడేస్ వాళ్ళ అల్లరి అండ్ ఈవినింగ్ స్నాక్స్ వేడివేడిగా తెచ్చుకొని తినాలి అని ఉంటది కదా అందరికీ. ప్రతిసారి కంట్రోల్ చేయలేము. కొన్ని ఐటెమ్స్ చూస్తే తినాలి అని అనిపిస్తది. తిన్నాక దానికి తగ్గట్టు కరెక్ట్ వర్కౌట్ కూడా చేయాలి మనము. ఒక్కొక్కసారి మనకు కుదురుతది, కుదరదు. సో, కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి అలా రెగ్యులర్‌గా తినడం వల్ల. సో, నేను అందుకని ఓరాస్ హెర్బల్ టీ వాళ్ళ దగ్గర నుంచి PCOD, PCOS, blood pressure, thyroid heal tea and sugar balance tea తీసుకున్నాననమాట. ఇవొచ్చేసి herbal tea కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవనమాట మనకి. పీసీఓడీ, పీసీఓఎస్ టీ అయితే హార్మోన్ ఇంబాలెన్స్‌ని సెట్ చేస్తది అండ్ వెయిట్ మేనేజ్‌మెంట్ చేస్తదనమాట. థైరాయిడ్ టీ అయితే థైరాయిడ్ సింప్టమ్స్‌ని అండ్ వెయిట్ మేనేజ్‌మెంట్‌ని రెడ్యూస్ చేస్తది. డయాబెటిక్ వచ్చేసి మనకు డయాబెటిక్ లెవెల్స్ కంట్రోల్‌లో ఉండడానికి హెల్ప్ చేస్తది. అండ్ బీపీ వచ్చేసి హై బీపీ అండ్లో బీపీ ఉన్న వాళ్ళకి మేనేజ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతదనమాట. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఓరా హెర్బల్ టీ వాళ్ళ డీటెయిల్స్ నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఈవినింగ్స్ చిన్న పిల్లలతో అలా టైమ్ పాస్ చేసుకుంటూ తాగితే చాలా బావుంటది.